ఈ మధ్యకాలంలో కేంద్ర మంత్రి అమిత్ షా గారు ఒక మీటింగ్లో, ఒక పుస్తక ఆవిష్కరణ సభలో మాట్లాడుతూ ఇంగ్లీష్ మాట్లాడేవారు భవిష్యత్తులో సిగ్గుపడే రోజులు వస్తాయి అని కామెంట్ చేశారు. దాని మీద ఒకసారి మనం చర్చించుకుందాం. అయితే అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలపై ఇంగ్లీషు మాట్లాడేవారు సిగ్గుపడే రోజులు వస్తాయని చేసారు కదా. అయితే సగటు మనిషి అభిప్రాయం ఏమిటంటే, ఏ భాష మాట్లాడితే సిగ్గుపడవలసిన అవసరం లేదో చెప్పేది ఉండే. ఇంగ్లీష్ మాట్లాడితే సిగ్గుపడాల్సి వస్తుందని చెప్పారు కదా. అంటే అతని దృష్టిలో, అమిత్ షా గారి దృష్టిలో ఏ భాష మాట్లాడితే సిగ్గుపడవలసిన అవసరం రాదో చెప్పేది ఉండే. అంటే అతనికి ఉన్నటువంటి అభిప్రాయం జనరల్గా మన భాష మన అభిప్రాయం ప్రకారం అనుకుంటే అతనికి హిందీ భాష మీద ఎక్కువ మక్కువ ఉంది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వేలాది భాషల మీద అతనికి ఎలాంటి సదభిప్రాయం లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని భాషలను ఒకే దేశం, ఒకే జాతి, ఒకే సంస్కృతి, ఒకే మతం ఉన్నది. ఈ దేశంలో ఒకటే మతం. అంటే ఈ దేశాన్ని అటువైపు అంటే బ్రాహ్మణిజం భావజాలం వైపు తీసుకుపోనికి చేసినటువంటి వాక్యాలు. అంటే అతను ఏం చెప్తుండు, మన సంస్కృతి గొప్పది, మన స్థానిక భాషలలో మాట్లాడుకోవాలంటే స్థానిక భాషలలో మాట్లాడుకోవాలి, మన సంస్కృతి గొప్పది అన్నాడు. మన సంస్కృతి అంటే అతని సంస్కృతి ఏంది? ఈ దేశంలో దేశం పుట్టినప్పుడే రాజ్యాంగాలలో రాసుకున్నటువంటి విషయం ఏంది? ఈ దేశంలో భిన్న రకాల సంస్కృతులు ఉన్నాయి, భిన్న రకాల మతాలు ఉన్నాయి అని అని రాసుకోరు. అంటే ఈ దేశానికి ఒకే మతం లేదు అనేది ఇక్కడ క్లారిటీ వచ్చేసింది. ఒకే భాష లేదు, ఈ దేశానికి ఒకే భాష లేదు. ఇప్పుడు ఏ యూరోప్లో కొన్ని దేశాలలో ఒకే భాష ఉంటుంది. ఒకే భాష ఉన్న వారికి, ఒకే మతం ఉన్న వారికి ఏముంటుంది అంటే ఒకే సంస్కృతి ఉంటుంది. అంటే మన సంస్కృతి గొప్పది అంటే మన సంస్కృతి అంటే ఏ సంస్కృతి? వాళ్ళు బ్రాహ్మణ్స్. ఈ దేశంలో మెజారిటీ ప్రజలు మాంసం తినే కులాలు ఉన్నటువంటి ఈ దేశం, తొంభై శాతం మాంసాన్ని భుజించే కులాలు ఉన్నటువంటి దేశం ఈ దేశం. అంటే శాకాహారులు ఒక పది శాతం ఉన్నారు. అంటే వాళ్ళ సంస్కృతి ఈ దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం ప్రజల సంస్కృతి వేరు. మన సంస్కృతి అన్నాడు, ఆ మన సంస్కృతి అనేది వాళ్ళ సంస్కృతి వేరు. అంటే ఈ తొంభై శాతం ఉన్నటువంటి సంస్కృతిని వాళ్ళ సంస్కృతిగా, అంటే ఆధిపత్యం ఈ తొంభై శాతం మంది ఉన్న సంస్కృతి మీద ఆధిపత్యం చెలాయించడానికి గర్వంతో మాట్లాడినటువంటి మాట. ఇంకొకటి అతను ఏంటంటే ఈ దేశము ఒకే సంస్కృతి ఒకే భాష అంటే ఒకటే భాష ఉండనికి అంటే అన్ని సకల రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ భాషలను రద్దు చేసి ఈ దేశానికి ఉన్నది ఒకటే భాష, అది హిందీ మాత్రమే అని ఆయన యొక్క అంతరంగం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అహంకారంతో మాట్లాడినటువంటి మాటే భవిష్యత్తులో ఇంగ్లీష్ మాట్లాడితే సిగ్గుపడాల్సి వస్తుంది అని చేసినటువంటి వాక్యాలు. మొన్న ఒక మన చిన్న ఉదాహరణ తీసుకున్నట్టయితే, పార్లమెంటు ఢిల్లీలో ఉండడం మూలంగా పార్లమెంటు ఢిల్లీలో ఉండడం మూలంగా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, గతంలో ఎంపీగా ఉండే అతను పార్లమెంట్లో ప్రసంగం చేస్తారు. పార్లమెంట్లో ప్రసంగం చేస్తుంటే వాళ్ళ పార్టీ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు రేవంత్ రెడ్డి గారిని ఏమన్నారు? తెలంగాణ నుంచి వచ్చి వచ్చిరాని హిందీ మాట్లాడిపోతారు అని మాట్లాడింది. అంటే వాళ్ళ దృష్టిలో ఏంది? పార్లమెంటులో హిందీ మాత్రమే మాట్లాడాలి అంటే వాళ్ళు ఇతరుల ఇతరుల భాషను గుర్తిస్తలేరని అక్కడ తేలిపోయింది. వచ్చిరాని హిందీ హిందీలో మాట్లా తెలంగాణకి వెళ్ళి ఎంపీలు వస్తారు, వచ్చిరాని హిందీలో మాట్లాడిపోతారు. అంటే వచ్చిరాని హిందీలో మాట్లా మాట్లాడిపోతారు అని అనుకో, ఆయన కౌంటర్ ఇచ్చిన అనుకో, అదంతా వదిలేస్తే అంటే ఏ భాషలో మాట్లాడాలి పార్లమెంట్లో? మరియు మిగతా రాష్ట్రాలలో ఎవరు మీరు భాషను గౌరవించాలన్నారు. ఎవరి మాతృభాషను ఎవరు ప్రాంతీయ భాషను వాళ్ళు గౌరవిస్తారు. మరి హిందీ సరిగా రాదు చాలా రాష్ట్రాలకు వెళ్ళి, అక్కడ పోయి హిందీ మాట్లాడితే అవహేళన చేస్తారు. అంటే ఈ రా ఈ దేశంలో ఉన్నటువంటి చాలా రాష్ట్రాలలో ఉన్నటువంటి భాషలను రద్దు చేసి ఈ దేశానికి ఒకే దే ఒకే భాష, అది హిందీ భాష గొప్పది అని చేయనికి మాట్లాడినటువంటి మాటలు భారతీయ జనతా పార్టీ నాయకులు పన్నుతున్నటువంటి కుట్ర. అంటే పార్లమెంటు ఢిల్లీలో ఉన్నందుకు హిందీ వచ్చిరాని హిందీ మాట్లా మాట్లాడిపోతారని అన్నారు. అంటే పార్లమెంటు కర్ణాటకలో ఉండింటే కర్ణాటక వాళ్ళు దేశంలో ఎక్కడికి వెళ్ళే వస్తారు, కన్నడం సరిగా మాట్లాడి వచ్చిరాని కన్నడం మాట్లాడిపోతారంటే వాళ్ళు ఏమనుకునే వాళ్ళు హిందీ రాష్ట్రాల్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు? అంటే పార్లమెంటు ఢిల్లీలో ఉన్నందుకేనా? దేశంలో బీజేపీ పార్టీ అగ్రనాయకత్వం, బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి కుట్ర ఏంటంటే వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి వారి సంస్కృతి, వాళ్ళ భాషను దెబ్బతీసి ఈ దేశాన్ని అమెరికా లాగా, అంటే మెల్లగా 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 అమెరికాలో ఏ విధ ఏ విధంగానైతే అధ్యక్ష తరహా పాలన ఉంటుందో ఆ విధంగా ఈ దేశాన్ని మార్చివేయడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగా అమిత్ షా గారు మాట్లాడారని నా యొక్క అభిప్రాయం. ఇంకా ఇంగ్లీష్, అసలు ఈ దేశంలో ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నారు? ఫస్ట్ ఇంగ్లీష్ భాష మాట్లాడడానికి కూడా కారణం ఏంటంటే, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత చాలా దేశాలు, భూమండలంలో ఉన్నటువంటి చాలా దేశాలు భూమండలం మొత్తం చెప్పాలనుకుంటే ఒక పది పదిహేను శాతం ఇచ్చి పెడితే ఈ భూగోళంలో ఉన్నటువంటి అన్ని దేశాలు అన్ని దేశాలు కూడా ఏదో ఒక దేశం కింద వలసలుగా ఉన్నటువంటి చరిత్ర ఉన్నది. అవన్నీ కూడా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వలసలకు కాలం చెల్లింది. అంటే వలసలుగా దేశాలు ఉండలేనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడే సామ్రాజ్యవాద దేశాలు ఆయా దేశాలకు స్వాతంత్రం అంటే వలసలుగా ప్రత్యక్ష వలస పాలన నుంచి విముక్తి చేసి పరోక్షంగా వలస పాలనకు తెచ్చుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే భారతదేశానికి కూడా ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే ప్రపంచంలో చాలా దేశాలు ఏదో ఒక దేశం కింద వలసలుగా ఉన్నట్టు ఈ భూమండలం ఇందాక చెప్పుకున్నట్టు ఫ్రెంచ్ వారి వలసల కింద, డచ్ వారి వలసల కింద, పోర్చుగీస్ వారి వలసల కింద, స్పెయిన్ వారి వలసల కింద, బ్రిటిష్ వారి వలసల కింద భూగోళం మొత్తం ఉన్నది. అంటే చిన్న చిన్న ఏదో చాలా చిన్న నేపాల్ లాంటి చిన్న దేశాలు ఇచ్చి పెడితే ఈ భూగోళంలో ఉన్నటువంటి చాలా దేశాలు ఏదో ఒక దేశం ఈ ఐదు దేశాల కింద అన్ని దేశాలు కూడా ఏదో ఒక దేశం ఐదు దేశాల కింద వలసలుగా ఉన్నది. అట్లా మన దేశం బ్రిటిష్ వారి కింద రెండు దశాబ్దాల పాటు వలసలుగా ఉన్నది కాబట్టి ప్రత్యక్ష వలస పాలన ఎప్పుడైతే రద్దయిందో, ప్రత్యక్ష వలస పాలన రద్దయిపోయినప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం అని ప్రకటించుకున్నప్పుడు ఈ దేశం భూస్వామిక దేశం. అంటే ఇక్కడ విద్య లేదు కాబట్టి, సాంకేతిక పరిజ్ఞానం లేదు కాబట్టి ఈ దేశానికి రాజ్యాంగాలు రాసుకొని ఈ దేశానికి విదేశీ అయితే బ్రిటిష్ విద్యను అమలు పరిచారు కదా. అయితే స్వతంత్రం పొందిన పొందిన తర్వాత బ్రిటిష్ వారి నుంచి స్వతంత్రం పొందిన తర్వాత ఈ దేశానికి అన్ని రంగాలలో సాంకేతిక పరిజ్ఞానాన్ని దిగుమతి చేసుకునే క్రమంలో జరిగినటువంటి విషయం ఏంటంటే ఇంగ్లీష్ను దిగుమతి చేసుకో. అంటే ఇక్కడ చదువుకోనికి అప్పటికే బ్రిటన్ అనే దేశం పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన దేశం కాబట్టి ఈ దేశాలలో విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు కాబట్టి ఈ కంపెనీలు ఉన్నటువంటి విద్యా కంపెనీల పరిజ్ఞానం మనుషులకు రావాలి కాబట్టి ఏం చేసిర్రు, ఆ కంపెనీ పారిశ్రామికంగా అభివృద్ధి చెందినటువంటి ఈ పారిశ్రామిక కోర్సులకు ఏవైతే ఉన్నాయో కోర్సులు ప్రవేశపెట్టినప్పుడు దాన్ని డైరెక్ట్గా ఇంగ్లీష్లో విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా ఇంగ్లీష్ భాషలో దిగుమతి చేసుకున్నారు. అంటే చాలా దేశాలు నీకు జపాన్ లాంటి దేశాలు నీకు విముక్తి వలస పాలన నుంచి విముక్తి పొందినప్పుడు వాళ్ళు స్థానిక భాషలనే సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి. మేధావులు చెప్పే మాట ఇంకేంటంటే ఏ దేశాలు అయితే స్వతంత్రం వలస పాలన నుంచి విముక్తి పొందిన దేశాలు స్థానిక భాషలలో సాంకేతిక పరిజ్ఞానాన్ని దిగుమతి చేసుకున్న దేశాలే ఇవాళ ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదిగినాయి. సరే, అదంతా మనం ఇష్టపెడితే భారతదేశం సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా కూడా ఇంగ్లీష్లో దిగుమతి చేసుకుంది. ఇంగ్లీష్లో దిగుమతి చేసుకున్నది కాబట్టి పారి పరిశ్రమలకు అనుకూలంగా ఉన్నటువంటి కోర్సులైనా ప్రతి ఒక్క కోర్సు అయినా ఈరోజు చట్టాలే నీకు పూర్తిగా ఇంగ్లీష్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ విద్య కూడా మొత్తం ఇంగ్లీష్లో నడిచింది.
ఇంగ్లీష్ విద్యా విధానాన్ని అవలంబించడం మొదలుపెట్టారు. అందరూ ఇంగ్లీష్ నేర్చుకున్నారు కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. ఆ ఎట్లా రోజున అంటే ఇంగ్లీషులనే కాకుండా ప్రాంతీయ భాషలలోనే సాంకేతిక పరిజ్ఞానాన్ని దిగుమతి చేసుకొని ఏ రాష్ట్రాలలో అయితే ఆ రాష్ట్రాలలో ప్రాంతీయ భాషలను గుర్తించి ఆ రాష్ట్రాలనే కంప్లీట్గా సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా కూడా ఆ స్థానిక భాషలలోనే విద్యా విధానాన్ని రూపొందించినంటే, ఇప్పుడు ఇంజనీరింగ్ కోర్సు ఉంది, లా కోర్సు ఉంది, ఇవన్నీ కూడా స్థానిక భాషలలోనే విద్యా విధానాన్ని రూపొందించింటే ఈ పరిస్థితులు రాకపోయేవి. సరే, హైలైట్ నాడు ఏం జరిగింది అనేది పక్కకు పెడితే, వలస పాలన నుంచి విముక్తి పొందిన తర్వాత పూర్తిగా కూడా ఇంగ్లీష్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. ఇంగ్లీషు సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా కూడా ఇంగ్లీష్ భాషలో దిగుమతి చేసుకున్నారు. దాని మూలంగా మాట్లాడుతున్నారు అంతేగాని ఏదో సోకుకు ప్రాంతీయ భాషను వ్యతిరేకించుకుంటూ ప్రాంతీయ భాష మీద అహంకారంతో ఇంగ్లీష్ నేర్చుకొని మాట్లాడుతున్న ఉద్దేశం కాదు. ఇంకా కూడా కేంద్ర ప్రభుత్వం, ఈనాడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చేస్తున్నది, ఇలా అమిత్ షా గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే, ఈ దేశం అంతా మనమంతా జాతీయత పేరు మీద మనదంతా ఒకటే జాతి ఒకటే దేశం అని ఏవైతే రుద్దుతున్నారో ఇవన్నీ కూడా మెల్లగా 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 ఉత్తర భారతదేశం ప్రభావితం పెరగనికి రుద్దుతున్నటువంటి చర్యలలో భాగంగా అమిత్ షా గారు మాట్లాడినారు. ఇప్పటికైనా కూడా బీజేపీ పార్టీ ఇలాంటి మొండి వైఖరిని దేశ వివిధ రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రాంతీయ భాషలపై ఆధిపత్యం చెలాయించేది ధోరణి తగ్గించుకుంటేనే మంచిది. లేకపోతే భవిష్యత్తులో కూడా అన్ని రాష్ట్రాలపై ఈ విధంగానే ఆధిపత్య పోరు రుద్దితే ఇది దేశ సమైక్యతకు, ఇది భారతదేశం వివిధ భాషలు ఉన్నటువంటి భాషలతోటి కలిసి ఉన్నటువంటి ప్రాంతం. ఇలాంటి మాటలు భవిష్యత్తులో ఈ దేశ సమైక్యతకు చాలా విఘాతం. భవిష్యత్తులో కూడా మిగతా రాష్ట్రాలు తిరుగుబాటు చేసి దేశం విచ్ఛిన్నానికి దారితీస్తాయి. ఏదైతే దేశం మేరా భారత్ మహాన్ అంటారో దాన్ని ఆ విధంగానే ఉంచాలి. మొండి వైఖరితోటి హిందీ ప్రభావిత రాష్ట్రాలతోటి తీసుకుపోవాలనే మొండి వైఖరి ఏ విధంగా ఉందో అది కేంద్ర ప్రభుత్వం వెనకకు తీసుకోవాలి. అలాంటి మాటలు ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ప్రజలను, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ ఆచారాలను, వాళ్ళ భాషలను అన్నిటిని కూడా కించపరిచినట్టే. కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ చేస్తున్నటువంటి ఇలాంటి మాటలు భవిష్యత్తులో రేపు ఈ దేశ సమైక్యతకు విఘాతం కలిగించేటటువంటి, ఐక్యతకు విచ్ఛిన్నం జరిగేటటువంటి పరిస్థితులు నెలకొంటాయి.